అందరికీ శుభోదయం. సంసిద్ధత అంశాలలో వివిధ పద్ధతులలో రెండు అంక పరిచయం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం కార్యకర్త ఏవైనా వస్తువులను రెండు రెండు తీసుకొని దగ్గర ఉంచుకోవాలి. ఉదాహరణకు పెన్స్, పెన్సిల్స్, పూసలు, బాల్స్ లాంటివి. పిల్లలని గుండ్రంగా కూర్చోపెట్టుకొని వస్తువులను చూపిస్తూ వాటిని గుర్తింపచేయాలి. తరువాత వాటిని లెక్కిస్తూ రెండు అంకె పరిచయము వేర్వేరు వస్తువులను ఉపయోగించి చేయాలి. తరువాత బోర్డు లేదా పలక లేదా నేల మీదైనా సరే రెండు అంకెను వ్రాసి పిల్లలకు చూపించి దానిని పరిచయం చేయాలి. మరి కార్యకర్త ఇప్పుడు అదే విధంగా చేస్తున్నారు, చూసేద్దామా?
పిల్లలు, మనం నంబర్స్ నేర్చుకుంటాం కదమ్మా. నంబర్స్ అంటే ఏంటి? One, two, three, four, five ఇలాగా నంబర్స్ నేర్చుకుంటాం కదా. మొన్న మనం నెంబర్ వన్ కోసం తెలుసుకున్నాం. నెంబర్ వన్ కోసం మొన్న మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నెంబర్ టూ కోసం మనం తెలుసుకుందాం, ఓకేనా? ఇక్కడ నా దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి, అవేంటో చెప్పండి. ఏంటివి? బాల్స్. ఇవేంటి? ఇదేంటి? క్రేయాన్స్. ఇలా మనం బాల్స్ పెట్టాము. ఇప్పుడు ఈ వస్తువులు మనం ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం. ఓకే, వన్, టూ. ఈ బాల్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం. One, two. ఈ క్రేయాన్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం. One, two. ఇదేంటి? ఇది కూడా కౌంట్ చేద్దాం. One, two. ఇప్పుడు నెంబర్ టూ ఎలా రాయాలో చూద్దాము. ఇప్పుడు కౌంట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెంబర్ టూ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదేంటి? Number two. ఇప్పుడు నెంబర్ టూ ఎలా ఉంటుందో రాసి మీకు చూపిస్తాను. నెంబర్ టూని ఇలా రాయాలి. ఇదేంటిది? నెంబర్ టూ ఇలా రాయాలి. ఓకే, నెంబర్ టూ అంటే రెండు, రెండుని ఇలా రాయాలి. ఓకేనా? నెంబర్ టూ కోసం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బోర్డులోని నెంబర్ వన్ కోసం తెలుసుకున్నాం. తర్వాత ఏంటి? Number two. అందరు కనిపిస్తుందా? ఇదేంటమ్మా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? One, టూ. టూ ఉన్నాయా? ఓకే, వెరీ గుడ్. అందరు క్లాప్స్ కొట్టండి.
వీడియోలో చూశారు కదా, ఆ విధంగా రెండు అంకె పరిచయం చేసిన తరువాత పిల్లలకి రెండు యొక్క అవగాహన కలిగించాలి.
ఓకే, ఇప్పుడు పండు నువ్వు
ఈ విధంగా కొన్ని రకాల వస్తువులను వారి ముందు ఉంచి రెండు రెండు వస్తువులను తీసుకోమని చెప్పాలి.
నువ్వు మృదులాంశ రెండు తీయు.
ఒకే రకమైన స్ట్రాలు, పుల్లలు లాంటివి కూడా కుప్పగా మధ్యలో వేసి పిల్లలని ఒక్కొక్కరు రెండు రెండు తీసుకోమని చెప్పి రెండు యొక్క అవగాహనను కలిగించాలి.
రెండు రెండు వన్ టూ రెండు. ఓకే ఓకే శశాంక్ నువ్వు చూపించండి. ఇప్పుడు అందరూ రెండు రెండు చేతులతో రెండు పట్టుకొని చూపించండి పైకి. వన్ టూ, అందరూ వన్ టూ రెండు అని చూపించాలి పైకి. ఓకేనా? ఓకే.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వివిధ పద్ధతులలో అంటే ఫ్లాష్ కార్డ్స్ చూపించి, వస్తువులను చూపించి, రాసి చూపించి పిల్లలకు రెండు అంకెను నేర్పించండి. Thank you.